ఓర్పు తక్కువ మహారాణి. ఎంతో కాలం క్రితం ఒకానొక రాజ్యంలో మహారాజా రాబర్ట్ మహారాణి మరియాతో ఉండేవారు. దయాగుణం గల రాబర్ట్ మహారాజుని రాజ్యంలో ఉన్నవారంతా ప్రేమించేవారు. కానీ ఆయన భార్యని అందరూ ద్వేషించేవారు. ఎందుకంటే ఆమెకి ఓర్పనేదే లేదు. నువ్వు నాకు జడవేయడానికి చాలాసేపే తీసుకుంటున్నావు. క్షమించండి మహారాణి, కానీ ఈ కేశాలంకరణ చాలా కష్టంగా ఉంది. ఎంత ధైర్యం, నాతోనే ఇలా మాట్లాడతావా? ఇప్పటికిప్పుడే ఈ భవంతి నుండి వెళ్ళిపో.
ఓ మరియా, నువ్వెందుకలా చేశావు? తను ఎంతో ప్రయత్నించింది.
తను తొందరగా చేయలేకపోయింది.
ఓ, నువ్వు కొంచెం ఓర్పుగా ఉండాలి.
కొన్నిసార్లు మహారాణి ఓర్పులేనితనం ప్రశాంతతనే భంగం చేసేది. పాపం మహారాజు మహారాణి వల్ల వచ్చే సమస్యలనన్నీ సరిదిద్దుతూ ఉండేవాడు.
మరియా, నేను నీకోసం నీకు నచ్చేది ఒకటి తెచ్చాను.
వీటిని నాకిచ్చేయండి, నాకు ఇవంటే ఎంతో ఇష్టం. రాబర్ట్ మహారాజు గారు ఏం చేస్తే మరియాకి ఓర్పు వస్తుందో ఆలోచించేవాడు. ఒకరోజు మహారాజు గారు మరియా గురించే ఆలోచిస్తూ కోట చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
నన్ను పెళ్లి చేసుకునే ముందు తను ఎంతో దయతో ఉండేది. ఇప్పుడేమైందో నాకు అర్థం కావట్లేదు.
అప్పుడే మహారాజుగారు నీటిలో ఏదో తేలడాన్ని గమనించారు.
ఒక పాపాయా? నువ్వెక్కడి నుండి వచ్చావు? ఓ నా తల్లి, నిన్నింటికి తీసుకెళ్తాను.
అసలు ఈ రాబర్ట్ ఎక్కడికెళ్ళిపోయాడు? ఆయన వెళ్ళి చాలాసేపు అయ్యింది.
మరియా, ఇక్కడ చూడు, ఒక పాపాన్ని నేను నీటిలో కనిపెట్టాను.
పాపాయా? కాని అక్కడికెలా వచ్చేసింది? చూడండి, ఏదో లేఖ ఉన్నది. ఎవరైతే నా పాపాయిని కనిపెడతారో దయచేసి బాగా చూసుకోండి. రాజు రాణి అయోమయంలో పడ్డారు. వాళ్ళు ఆ పాపని ఒక బహుమతిలా భావించి తన బాధ్యతని తీసుకున్నారు. రాజుగారికి ఆ పాప ఎంతో నచ్చడంతో భవంతిలోకి తీసుకురావడానికి నిర్ణయించుకున్నాడు.
ఇక నుండి నీ పేరు డయానా.
డయానా ఎంతో దయగల పిల్ల, ఇంకా మంచిది కూడా. ఏళ్లు గడిచే కొద్దీ తను అందమైన యువతిలాగా మారింది. ఆ భవంతిలో ఒక ప్రత్యేకమైన మాయా కిరీటం ఉండేది. అది ఎంతో కాలంగా మెరవనే లేదు. ఒకరోజు డయానా భవంతి అంతా తిరిగి చూస్తూ ఉన్నది. అలా తిరుగుతూ తిరుగుతూ తను ఒక నిషేధించబడ్డ చోటుకి వచ్చింది. ఓర్ నాయనోయ్, ఈ చోటు చాలా ఎత్తుగా ఉందే. ఓ, ఈ ఎత్తైన తలుపేంటి? తను అక్కడికి వెళ్ళి ఆ రహస్యమైన తలుపుని తెరిచేసింది. ఓ, ఇది చాలా బరువుగా ఉంది. ఇక్కడ కిరీటం ఎందుకుంది? తను దగ్గరికి వచ్చే కొద్దీ ఆ కిరీటం హఠాత్తుగా మెరుస్తూ ఉన్నది. నేను దీని గురించి అమ్మా నాన్నలకి చెప్పడమే మంచిది.
డయానా, అక్కడికి వెళ్ళదని నేను చెప్పాను కదా.
కానీ అక్కడ ఒక కిరీటం ఉన్నది, అది మెరుస్తూ ఉంది. మెరుస్తుందా?
అది మెరుస్తుందా? అలా అయితే నీకోసం నేను ఎంతో సంతోషంగా ఉన్నాను.
నాకేం అర్థం కావట్లేదు.
నువ్వు కొంచెం పెద్దయ్యాక నేను చెప్తాను.
రాజుగారు సంతోషించినప్పటికీ రాణిగారికి మాత్రం కిరీటం మీద చాలా కోపం వచ్చింది. ఆ రాత్రి రాణి రహస్యంగా బయటికి వెళ్ళి తనకి తెలిసిన ఒక మంత్రగత్తెని కలిసింది. ఏం భయపడద్దు, నువ్వు చెయ్యాల్సిందల్లా నీ భర్త వేలికి ఈ ఉంగరాన్ని పెట్టడమే. దీంట్లో ఉన్న మంత్రశక్తి వల్ల ఆయన డయానాని ద్వేషిస్తాడు. మరియా సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఆ ఉంగరాన్ని మహారాజుగారి వేలికి పెట్టింది. ఆ తర్వాత రోజు వాళ్ళు నిద్రలేచినప్పుడు, అమ్మా, నాన్న, మీకోసం కేక్ తయారు చేశాను. మహారాజుగారు డయానాని చూసి విసుక్కున్నాడు. ఆ మంత్రశక్తి అప్పటికే పనిచేయడం మొదలుపెట్టేసింది.
డయానా,
క్షమించండి, నేను చేసిన కేక్ని మీరు రుచి చూడాలనుకున్నానంతే.
ఇది చాలా ఉప్పుగా ఉన్నది.
ఏంటి, ఇది నాకు తీయగానే ఉన్నదే. ఆ ఉంగరంలో ఉన్న మంత్రశక్తి వల్ల కేక్ రుచిని పాడు చేసేలా చేసేసింది. ఆ ఉంగరం వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధాన్ని పాడు చేయడం మొదలుపెట్టింది. తను ఎంతో బాధగా ఒంటరిగా ఉన్న ఒకరోజు డయానా ప్రత్యేక కిరీటం ఉన్న రహస్య గదిలోకి వెళ్ళింది. ఈ కిరీటం ఎంతో అందంగా ఉంది. దీన్ని నేను పెట్టుకుంటే ఎలా ఉంటుందో.
అర్హతగల వాళ్లే నన్ను పెట్టుకోగలరు.
ఎవరు? ఎవరివి నువ్వు?
నేను ప్రత్యేకమైన కిరీటాన్ని. అడుగు, నువ్వేం తెలుసుకోవాలో అడుగు.
సరే సరే, అయితే నేను ఒక్క విషయం తెలుసుకోవాలనుకుంటున్నా. నా తల్లిదండ్రులు విచిత్రంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఆ కిరీటం డయానాకి మంత్రపు ఉంగరం గురించి మొత్తం చెప్పింది. అయితే మా నాన్నగారు నన్ను ద్వేషించట్లేదు, అది ఒక మంత్రమే అన్నమాట. కానీ మా అమ్మ.
లేదు, మీ అమ్మ కాదు, ఆ మంత్రగత్త ఈ కిరీటాన్ని పొందాలని అనుకుంటుంది. మీ అమ్మ ఓర్పులైన మనిషే, కానీ ఆవిడ ఎంతో దయగల మనిషి.
ఆ మంత్రగత్తె రాజ్యాన్ని తన శక్తులతో పాలించాలనుకుంటున్న విషయాన్ని కిరీటం డయానాతో చెప్పింది. కానీ అలా చేయడం తనకి ఎంతో అపాయకరం కావడంతో మరియాని తన నియంత్రణలో పెట్టుకొని ఇలా చేస్తుంది. కానీ అమ్మ మీదున్న ఈ మంత్రానికి విరుగుడేంటి?
దానికి విరుగుడు కూడా మహారాణి దగ్గరనే ఉంది. అది ఆమె ఓర్పుగా ఉండడం నేర్చుకుంటేనే కుదురుతుంది.
డయానాకి ఒక ఉపాయం తోచింది. మా అమ్మకి లిల్లీ పువ్వులంటే చాలా ఇష్టం. ఒకవేళ ఆమె వాటిని పెంచడం నేర్చుకొని ఓర్పుగా ఉంటే ఆ మంత్రం పనిచేయకపోవచ్చు. కానీ నేను వాటినెలా పొందేది?
నన్నడుగు, నా మంత్రశక్తి వల్ల అన్నీ నీకు దొరుకుతాయి.
ఆ మాయా కిరీటానికి ఉన్న శక్తులతో డయానా గులాబీ రంగు లిల్లీ పువ్వుల తోటని తయారు చేసింది. కాని మహారాణి ఆ తోటని చూసుకోవడానికి తోటమాలుల్ని పెట్టింది. ఓ, ఇలా కాదు కదా జరగాల్సింది. మరుసటి రోజు మరియా తోటకి వెళ్ళినప్పుడు అక్కడ పువ్వులు వాడిపోవడాన్ని చూసి చాలా కోపగించుకుంది. తను తోటమాలుల్ని అరిచింది, మీరు గనక ఈ పువ్వుల్ని చూసుకోలేకపోతే నేనే చూసుకుంటాను. మహారాణి ఆ తోటలో ఎంతో చక్కగా పనిచేయడాన్ని చూసి డయానాకి చాలా సంతోషం వేసింది. మరియాకి లిల్లీ పువ్వులంటే ఎంత ఇష్టమంటే తను కోపమనేదే మర్చిపోయింది. ఆమె ఆ పువ్వులతో ఓర్పుగా ఉండే కొద్దీ మిగతా వాళ్లతో కూడా ఓర్పుగా ఉండడం మొదలుపెట్టింది. డయానా తన తల్లిలో కలిగిన మార్పుని గమనించింది. ఒకరోజు తను ఆమెతో ఇలా అంది, అమ్మా, లిల్లీ పువ్వులు ఇంకా పుయ్యలేదా? ఇంకా లేదు, కానీ అవి ఆరోగ్యంగా ఉంటే నాకదే చాలు. అవి సమయం వచ్చినప్పుడు పూస్తాయి. ఆ తర్వాత మహారాణి స్పృహ కోల్పోయింది. ఆమెపై ఉన్న మంత్రం విరిగిపోయింది. మహారాణికి స్పృహ వచ్చాక తనకి అంతా బాగానే అనిపించింది. తను చేసిన మొదటి పని ఏంటంటే తన భర్త వేలు నుండి ఆ ఉంగరాన్ని తీయడమే. రాజుగారికి గత కొద్ది రోజులుగా జరిగిన విషయాలన్నీ గుర్తుకొచ్చాయి.
నా డయానా మీద అంత కటువుగా ఎలా ప్రవర్తించగలిగానో?
నా దగ్గర మీకివ్వడానికి ఒకటుంది. డయానా ఆ కిరీటాన్ని ఎత్తి తన తల్లి తలకి పెట్టింది. అది ఇంకా మెరుస్తూనే ఉన్నది.
మీ ఇద్దరికి కూడా ఆ కిరీటాన్ని పెట్టుకునే అర్హత ఉంది.
ఈ కిరీటం డయానా దగ్గర ఉండడమే మంచిది. తనకే ఈ అర్హత ఉన్నది, ఎందుకంటే తన ఓర్పే మనందర్నీ కాపాడింది. అప్పట్నుండి ఆ రాజ్యంలో మళ్లీ సంతోషం వచ్చింది. ఇది చూసి రాజుగారు ఎంతో సంతోషించారు. డయానా ఎప్పట్లాగానే మంచిగా ఉన్నది. అందరికీ ఓర్పనేది ఎంత మంచి గుణమో నేర్పించింది. ఎవరైనా అవతల వాళ్ళని గౌరవించడం నేర్చుకుంటే చాలు, ప్రతి ఒక్కరూ వారి వారి సమయంలో పూస్తూ ఉంటారు. శుభం.
If you enjoyed this story, please like and subscribe our channel and press the bell icon to get future updates. And don't forget to comment.